పేదలు పెత్తందారులు అంటూ పదే పదే మాటలు చెప్పిన వైకాపా పెద్దలు దాదాపు నలభై వేల ఎకరాల పేదలకు ఇచ్చిన భూముల్ని కొట్టేశారు. పేదలకు అసైన్ చేసిన భూములను కారు చౌకగా రాయించేసుకున్నారు. ఈ అసైన్డ్ భూముల రిజిస్ట్రేషన్లలో వైకాపా పెత్తందారులు, కొందరు సీనియర్ అధికారులకు లబ్ధి కలిగినట్లుగా ప్రభుత్వానికి రిజిస్ట్రేషన్ల శాఖ ఐజీ ఇచ్చిన నివేదికలోని అంశాలు విస్మయం కలిగిస్తున్నాయి.
రిజిస్ట్రేషన్ శాఖ ఐజీ రామకృష్ణ ఇచ్చిన నివేదిక ప్రకారం గత ఆరు నెలల్లోనే ముప్పై తొమ్మిది వేల మూడు వందల తొంభై ఎనిమిది ఎకరాల ఏడు సెంట్ల ఎసైన్డ్ భూములకు రిజిస్ట్రేషన్లు జరిగాయి. యాజమాన్య హక్కుల కల్పనపై నాటి వైకాపా సర్కార్ నిర్ణయం తీసుకోవడానికి ముందుగా పేదల నుంచి ఆ పార్టీ నేతలు, సీనియర్ అధికారులు ముందస్తు ఒప్పందాలు చేసుకుని భూముల్ని చవక ధరకు కొనుగోలు చేశారు. అలాగే యాజమాన్య హక్కుల కల్పన నిర్ణయం అనంతరం నిషిద్ధ జాబితా ఇరవై రెండు ఏ నుంచి తొమ్మిది లక్షల తొమ్మిది వందల డెబ్బై ఐదు ఎకరాల ఇరవై మూడు సెంట్లను రాష్ట్ర వ్యాప్తంగా తొలగించారు. ఇందులో ముప్పై తొమ్మిది వేల మూడు వందల తొంభై ఏడు ఎకరాల ఎసైన్డ్ భూములకు రిజిస్ట్రేషన్లు జరిగాయి. వైకాపా ప్రభుత్వంతో అంటకాగిన రిజిస్ట్రేషన్ శాఖ ఐజీ రామకృష్ణ తాజాగా ప్రభుత్వానికి ఈ వివరాల్ని అందజేశారు. అసైన్డ్ భూముల రిజిస్ట్రేషన్లు జరిగేందుకు వీలుగా హడావిడిగా ఉత్తర్వులు ఇచ్చింది ఆయనే. అసైన్డ్ భూముల్ని తక్కువ ధరలకు కొనుగోలు చేయడంపై ఇటీవల వరకు అప్పటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉన్న జవహర్ రెడ్డిపై ఆరోపణలు వెల్లువెత్తాయి. రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం ద్వారా త్వరలో ఈ అక్రమాల్ని బహిర్గతం చేసి ప్రత్యేక విచారణకు ఆదేశించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై మూడు జూలై ముప్పై ఒకటి కంటే ఇరవై ఏళ్ల ముందు అసైన్ చేసిన భూముల్ని అమ్ముకునే వెసులుబాటు కల్పిస్తూ గతేడాది అక్టోబర్ ఇరవై ఏడున వైకాపా ప్రభుత్వం గెజిట్ జారీ చేసింది. దీనికి అనుగుణంగా మార్గదర్శకాలు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో విడుదలయ్యాయి. ఎసైన్డ్ భూముల రిజిస్ట్రేషన్లు వేగంగా జరిగేందుకు వీలుగా క్షేత్రస్థాయిలో అధికారులు కొర్రీలు పెట్టకుండా ఉండేందుకు రిజిస్ట్రేషన్ శాఖ ఐజీ రామకృష్ణ ఈ ఏడాది జనవరిలో మూడు మెమోలు కూడా జారీ చేశారు. వెబ్లాండ్లో ఉన్న వివరాల్ని కూడా పరిశీలించకుండా కలెక్టర్లు జాబితాకు అనుగుణంగా రిజిస్ట్రేషన్ చెయ్యారని, నిషిద్ధ జాబితా నుంచి తప్పించారని మెమోల్లో ఐజీ రామకృష్ణ పేర్కొన్నారు. నంద్యాల, పుట్టపర్తి, రాయచోటి రిజిస్ట్రేషన్ కార్యాలయాల పరిధిలో ఇరవై ఐదు వేల ఎకరాల భూములకు రిజిస్ట్రేషన్లు జరిగాయి. విశాఖలో ఎనిమిది వందల అరవై ఒకటి, విజయనగరం జిల్లాలో నూట తొమ్మిది ఎకరాలు చేతులు మారాయి. యాజమాన్య హక్కులు ప్రభుత్వం కల్పించినప్పటికీ గత కొన్ని దశాబ్దాల నుంచి ఆధీనంలో ఉన్న భూములు అమ్ముకునేవారు తక్కువగానే ఉంటారు. ఈ పరిస్థితుల్లో ఆరు నెలల వ్యవధిలోనే ఏకంగా ముప్పై తొమ్మిది వేల మూడు వందల తొంభై ఎనిమిది ఎకరాలు రిజిస్ట్రేషన్లు పూర్తి చేసుకుని చేతులు మారాయి. ఇంకా మరికొన్ని ఒప్పందాలు జరిగి రిజిస్ట్రేషన్ కోసం వేచి ఉన్నవారు ఉన్నారు. అక్రమాలకు దోహదం చేస్తున్న జీవో ఐదు వందల తొంభై ఆరు అమలును తాత్కాలికంగా నిలిపేసి వాస్తవాలపై స్పష్టత వచ్చాక మార్పులు చేర్పులు చేస్తే ఎలా ఉంటుందన్న దానిపై ప్రస్తుతం ప్రభుత్వంలో చర్చ జరుగుతోంది.